సో రొమ్ములో నుంచి పాలు కారడం అనేది న్యాచురల్. అది కాకుండా అబ్నార్మల్గా అంటే ప్రెగ్నెన్సీ లేని టైంలో లేదా మీరు menopause అయిన తర్వాత, అంటే ఆ పీరియడ్ కాకుండా వేరే పీరియడ్లో ఎప్పుడన్నా పాలు కారుతున్నాయి రొమ్ములో నుంచి, ఒక రొమ్ములో నుంచి కారొచ్చు లేదా రెండు రొమ్ములో నుంచి కారొచ్చు, పాలు కారుతున్నాయి అంటే ఆ కండిషన్ మేము galactorrhea అంటాం. సో ఇది ఎందుకు వస్తుంది అండి? ఇదేమన్నా మనకి భయపడాల్సిన అవసరం ఉంటుందా? కామన్ గా హార్మోన్ ఇబ్బంది ఏమన్నా ఉంటే కనుక మనకు రొమ్ములో నుంచి పాలు కారుతాయండి. సో ఈ హార్మోన్ ఇబ్బంది ఉంటే కనుక మనం మెడికేషన్స్ వాడుకుంటే సరిపోతుంది. సో ఈ prolactin అనే ఒక హార్మోన్ మన బాడీలో ఎక్కువ అయితే కనుక అప్పుడు మనకి రొమ్ముల్లో పీకలో నుంచి పాలు కారే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనకి ఇంకా మేజర్ ప్రాబ్లం ఏమన్నా అయ్యి ఉండొచ్చా అండి? అంటే ఈ prolactin hormone కొంతమందిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ దాంతోపాటు వీళ్ళకి తలనొప్పి ఉండడం, కళ్ళు కొంచెం మసకలుగా ఉండడం, ఒక దగ్గర కనిపించకుండా ఉండడం, ఇలాంటి ఇబ్బందులు కూడా జోడై ఉంటే గనక అప్పుడు మీరు ఖచ్చితంగా ఇది ఒక రెడ్ సైన్ అనుకొని అలర్ట్ తీసుకొని తొందరగా వెళ్ళి డాక్టర్కి చూపించుకోవాలి. అవేమీ లేకుండా ఓన్లీ పాలు కారుతున్నాయి అంటే వరీ అవ్వాల్సిన అవసరం లేదండి. అదొక చిన్న మెడికల్ కండిషన్, హార్మోన్ అబ్నార్మాలిటీ వల్ల వచ్చేది, మనం కరెక్ట్ చేసుకోవచ్చు.